ప్రత్యేకంగా నమస్కారం. బేసికల్గా ఈ కంట్రోల్ రూమ్ అనేది ఒక మీడియా సెంటర్ లాగా, అదేవిధంగా ప్రతిరోజు మేము చేసే కార్యక్రమాలు మీకు వివరించడానికి కోసం ఏ విధంగా జనసేన పార్టీ సమిష్టి నాయకత్వంతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అద్భుతమైన ఏర్పాట్లు చేసుకుంటూ మార్చి 14వ తారీఖున చిత్రాడలో పిఠాపురం నియోజకవర్గంలో నిర్వహించబోయే సభ గురించి అనుక్షణం పర్యవేక్షించడానికి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సమాచారం అందించడానికి, ఎందుకంటే జిల్లాల నుంచి 2014 నుంచి పార్టీ కోసం జెండా మోసిన మా జన సైనికులు, వీర మహిళలు ఎంతో కష్టపడి వాళ్ళు కేవలం ఈ సుదీర్ఘమైన ప్రయాణం పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నమ్ముకుని దేశానికి రాష్ట్రానికి అంకిత భావంతో పనిచేయాలని యువత అద్భుతంగా ఆలోచించి ఇప్పుడు నిలబడ్డారు. వాళ్ళందరికీ ఒక చక్కటి అవకాశం కల్పించడానికి మేమందరం కూడా కలిసి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 11 సంవత్సరాలు ఎన్నో అవమానాలకు గురై ఎన్నో కష్టాలు ఎదుర్కొని జనసేన పార్టీని ఇంత దూరం తన భుజాల పైన తీసుకొచ్చినందుకు కృతజ్ఞత చెప్పుకోవడానికి మొట్టమొదటిసారి జనసేన పార్టీ నుంచి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏలో భాగస్వాములుగా, ప్రభుత్వంలో మేము ఈరోజు భాగస్వాములుగా మాతో పాటు ఉన్న సహచర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు వీళ్ళందరికీ ప్రత్యేకంగా మేము ఇది ఒక చక్కటి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఇందాక పార్లమెంట్ సభ్యులు ఉదయ్ గారు చెప్పినట్టు కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, తెలంగాణ నుంచి కూడా చాలామంది యువత వస్తారు. తెలంగాణనే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఆల్రెడీ రావడానికి సిద్ధమయ్యారు. ప్రతి ప్రాంతం నుంచి ఆ విధంగానే ఆసక్తిగా ఎంతో అభిమానంతో ప్రతి ఒక్కరు కూడా నడుచుకుంటూ వస్తున్నాం. ఇక్కడ ఎక్కడ కూడా మీరు గమనించాల్సింది స్వార్థం లేని ప్రయాణం, ప్రజల కోసం, సమాజం కోసం, అంతిమంగా భావితరాలకు ఉపయోగపడే విధంగా జనసేన పార్టీని నిర్మాణం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఇంత దూరం తీసుకొచ్చారు. ఈ సందర్భంలో మాకు బాధ్యత పెరిగింది. ప్రభుత్వంలో ఉన్నాం, ప్రతి సమస్య గురించి మేము పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ప్రజలు కోరుకునే విధంగా పరిపాలన అందించాలి. ఇది ఒక కష్టమైన పరిస్థితి, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మేము చాలా జాగ్రత్తగా నడుపుకుంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ఈరోజు మేము పార్లమెంట్ సభ్యులుగా, శాసనసభ్యులుగా పార్లమెంట్లో ఆయన మాట్లాడుతూ, శాసనసభలో జనసేన పార్టీ అభ్యర్థులు మాట్లాడుతూ దీంతోనే సరిపోతుంది అనుకుంటే కరెక్ట్ కాదు. రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన పంచాయతీరాజ్ శాఖ నుంచి అటవీ శాఖ నుంచి చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తద్వారా గ్రామ గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్ళాలి. మేమందరం కూడా ఒకే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత తెలుపుకోవడానికి, రాజకీయాల్లో నిస్వార్థం లేని ప్రయాణం చేసే వ్యక్తికి అంత అభిమానంతో ఆదరించి గెలిపించినందుకు ఈ సభని అంకితం చేస్తూ ప్రజలకి మరింత దగ్గరయ్యే విధంగా మేము సిద్ధమవుతున్నాం. ఈరోజు జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా వీర మహిళలకి ఏ విధంగా జనసేన పార్టీలో మహిళల విభాగం కోసం పవన్ కళ్యాణ్ గారు ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి మహానుభావులను తీసుకుని ఉత్తేజపరుస్తూ వాళ్ళని వీర మహిళని ఒక నామకరణం చేశారు. అదేవిధంగా మహిళలకి భద్రత విషయంలో రాజీ లేని పోరాటం, లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా బలంగా ఉంటాం, ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదని అనేక సందర్భాల్లో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్తానే వచ్చారు. కానీ గతంలో జరిగిన కొన్ని సంఘటనలు ఈరోజు వాస్తవాలు బయటకు వస్తున్నప్పుడు ఒక ఆందోళన ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఆందోళనే కాదు, వాస్తవంగా మహిళా దినోత్సవం సందర్భంగా ఒక బాధ్యతతోటి జగన్మోహన్ రెడ్డి గారు వారి తల్లిని చెల్లిని గౌరవించుకోవాల్సిన సందర్భాన్ని మర్చి సునీత గారిని ఏ విధంగా వేధించారో అవన్నీ కూడా వివరాలు నిన్న మేము మాట్లాడుకున్నప్పుడు చాలా ఆందోళన కలిగింది. ఎందుకంటే సహజంగా వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఆ రోజు ఎన్నికల సందర్భంలో సమాచారాన్ని కప్పిపుచ్చడానికి, ప్రజల్ని తప్పుదోవ తీసుకెళ్ళడానికి కావాలని చంద్రబాబు నాయుడు గారి పైన నిందలు మోపి ఒక ప్రయత్నం ఆ రోజు వీళ్ళు చేశారు. చివరికి సిబిఐ అధికారులు కూడా రాష్ట్రంలో అడుగుపెట్టనివ్వకుండా చేశారు. నిన్న మొన్న జరిగిన సంఘటనలు, ప్రత్యేకంగా వాచ్మెన్ రంగయ్య గారి మృతిలో అనేక అనుమానాలు తావుతీస్తున్నాయి. ఎందుకంటే ఒక హత్య జరిగిన తర్వాత క్రిమినల్ మైండ్ సెట్తో ఉన్న వ్యక్తులు ఏ విధంగా వ్యవహరిస్తారో మనం కొన్ని సమాచారం తెప్పించుకుంటే ఆందోళనకరంగా ఉంది. అనేక అనుమానాలు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా కలుగుతూ ఉంది. నన్ను కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు, 6 హత్యలు 6 మరణాలు ఏ విధంగా జరిగిపోయినాయి అని. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి రాష్ట్ర ప్రజానికం. వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత ఎవరైతే కీ విట్నెసెస్ ఉన్నారో, ఎవరైతే కుటుంబంలో అంతర్గత విషయాలు తెలిసిన వ్యక్తులు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా విచిత్రంగా చనిపోయారు ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు. దేనికోసం ఈ విధంగా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, దీని వెనక ఎవరున్నారు అనేది ఖచ్చితంగా నిర్ధారించాల్సింది ఉంది, ఎంతో ఉంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ని బలంగా మనం మెయింటైన్ చేయాలి, ఒక నమ్మకం కలిగించాలి, ప్రజల్లో విశ్వాసం తీసుకురావాలి. జనసేన పార్టీ నుంచి నేను చాలా బాధతో చెప్తున్నాను నేను. గతంలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లు జరపాలంటే ప్రతి మీటింగ్కి థ్రెట్ వచ్చేది. ఈ రోజు మీరు ఫలానా సభ మీరు నిర్వహిస్తే సాయంత్రానికల్లా మీ పైన దాడులు చేస్తాం, జనం సిద్ధమయ్యారని కావాలని అనేక సందర్భాల్లో భయపెట్టిస్తూ ఉండేవారు. సభ నిర్వహణ జరగకూడదని మా నాయకుల్ని హౌస్ అరెస్టులు చేయడం, వాళ్ళపైన భౌతిక దాడులు చేయడం, కేసులు పెట్టించడం, ఒక భయాందోళన వాతావరణం సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వీళ్ళు వ్యవహరించారు.